గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవత్ కృప వలన భగవద్గీత పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము చక్కగా ముప్పై నాలుగు రోజులు ముప్పై నాలుగు శ్లోకాలు పూర్తి చేసుకున్నాము. పదమూడవ అధ్యాయము పారాయణం చేయడం వలన, వినడం వలన కలిగే ఫలితం ఏమిటనేది పద్మపురాణంలో ఉంటుంది. పద్మపురాణ అంతర్గతంగా వైకుంఠనాథుడైన మహావిష్ణువు లక్ష్మీదేవికి గీతా మహాత్మ్యం వివరించి చెప్తే, కైలాసనాథుడు పరమశివుడు పార్వతీదేవికి వివరించి చెప్పాడు. సరే, ఈ పదమూడవ అధ్యాయం పారాయణం చేయడం వలన లేదంటే శ్రవణం చేయడం వలన ఫలితం ఏమిటి? కైలాసనాథుడు పరమశివుడు పార్వతీదేవికి చెప్తున్నాడు, పార్వతీ, ఇప్పుడు నీకు భగవద్గీత పదమూడవ అధ్యాయం యొక్క మహాత్యాన్ని వివరిస్తాను, దీనివల్ల నీకెంతో ప్రసన్నత కలుగుతుంది, విను అని చెప్తున్నాడు మహేశ్వరుడు. దక్షిణ దేశంలో తుంగభద్రానదీ తీరంలో హరిహరపురం అనే ఒక రమణీయమైన నగరం ఉంది. అక్కడ శంకరుడే హరిహర రూపంతో విరాజమానుడై ఉన్నాడు. అంటే కర్ణాటక తుంగభద్రా తీరాన్ని అనమాట. ఆయనను దర్శించినంతనే సర్వశుభములు కలుగుతాయి. ఆ పట్టణంలో హరిదీక్షితుడు అనే ఒక శ్రోత్రియ బ్రాహ్మణుడు నివసిస్తున్నాడు. మహావిద్వాంసుడు. ఆయన భార్యను అందరూ దురాచార అని పిలిచేవారు. పేరుకు తగినట్లే ఆమె ప్రవర్తన కూడా ఉండేది. ఆమె భర్తకు ఎప్పుడూ చెడు మాటలు చెబుతూ ఉండేది. భర్తతో ఎప్పుడూ సరిగా కాపురం చేయలేదు. పేరుకు మాత్రం భార్య. భర్తతో పని ఉండి తమ ఇంటికి వచ్చే వ్యక్తులను ఆమె గద్దించి బెదిరించి హడావిడి చేస్తూ తరిమి కొడుతూ ఉండేది. నగరంలో అయితే జనసంచారము ఎక్కువగా ఉండి ఆమె కామకలాపాలకు వీలుగా ఉండేది కాదు. కామోన్మత్తయై నిరంతరము వ్యభిచారాలతోటి ఈవిడ తిరుగుతూ ఉండేది. ఈమెకి నగరంలో ఎక్కువ మంది జనం చూస్తూ ఉంటారు, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక నిర్జనమైన దుర్గమమైన అడవిని ఆమె తన సంకేత స్థానంగా చేసుకుంది. ఒకరోజు రాత్రి ఒక్క కాముకుడు కూడా రాకపోవడం చేత ఆమె తిరిగి ఇంటికి వచ్చింది. అంతలోనే మళ్ళీ కామం మీదకి మోహం మళ్ళీ సంకేత స్థానానికి అంటే వనంలోకి వెళ్ళింది, ఎవరైనా వస్తాడేమో నా కోసము అని. ఆమె మనసంతా కామ పరవశమై ఉంది. ఆమె ఒక్కొక్క పొదరిల్లు వెతికింది, ప్రతి చెట్టు దగ్గర చూచింది, ఎవడైనా కాముకుడు మగవాడు ఇటువైపు వచ్చాడేమో అని. ఒక్కడూ లేడు. ఆమెకి పిచ్చెత్తినంత పనయింది. పెద్ద పెద్దగా కేకలు పెడుతూ అరుస్తూ ఆ అడవిలో అటు ఇటు తిరగసాగింది. ఆమె చేస్తున్న పెద్ద గోలకు నిద్రపోతున్న ఒక పులి మాత్రం లేచి పరిగెత్తుకొని వచ్చింది. ఆ చప్పుడు విని తన ప్రియుడు ఎవడో కాముకుడు ఎవడో వస్తున్నాడని ఆమె ఆశించింది. అంతవరకు చెట్టు చాటున ఉన్న ఆమె కనిపించడానికి బయటకు వచ్చింది. వెంటనే పులి ఆమె మీద కురికి ఆమెను నేల మీద పడేసి చంపడానికి సిద్ధంగా ఉంది. అంతటి అవస్థలో కూడా ఆమె పెద్దగా అరుస్తూ ఏ పెద్ద పులి, నీవు నన్నెందుకు చంపాలనుకుంటున్నావు? ముందు ఈ సంగతి చెప్పు, తర్వాత చంపొచ్చు అని కేకలేసింది. ఆ మాటలు విని ప్రచండ పరాక్రమం చూపించే ఆ శార్దూలము పెద్ద పులి ఒక క్షణము తన ఆహార విషయం అటుంచి మందహాసము చేస్తూ మానవ భాషలో మాట్లాడటం మొదలుపెట్టింది. దక్షిణ దేశంలో మలాపహ అనే ఒక నది ఉంది. ఆ నదీ తీరంలో మునిపర్ణం అనే నగరం. అక్కడ భగవానుడు పంచలింగ శంకరుడు విరాజమానుడై ఉన్నాడు. ఆ నగరంలో నేను ఒక బ్రాహ్మణ బాలకుడను. ఆ నది ఒడ్డునే కూర్చొని ఒక్కడనే కూర్చొని ఉండేవాడిని. యజ్ఞాధికారము లేని కాయకష్టం చేసుకొని కష్టపడి చెమటోడ్చి బ్రతికే ప్రజల చేత ఏవో కోరికలు తీరుతాయంటూ యజ్ఞాలు యాగాలు చేయించి వాళ్ళ దగ్గర నుండి దొరికినంత డబ్బులు పిండేసి యజ్ఞభోక్తగా నేనే అన్నాన్ని తినేవాణ్ణి. అంతేకాదు, ధనలోభం చేత నేను వేద పాఠాలను కూడా అమ్ముకునేవాణ్ణి. నా ధనలోభం ఎంతవరకు పెరిగిందంటే బిచ్చగాళ్లను కొట్టి వాళ్ళ వద్ద సొమ్ము కూడా అపహరించేవాడిని. ఇతరులకు ఇవ్వవలసిన ధనాన్ని ఇచ్చేవాడిని కాదు, రుణాలు తీసుకునే విషయంలో కూడా అందరినీ మోసం చేసేవాడిని. అలా కాలక్రమాన వయసు మళ్ళీ ముసలివాడనయ్యాను. ఇక్కడ ఒక విషయం గుర్తు చేస్తున్నానండి, స్పష్టంగా ఉంది చూసారా. యజ్ఞాధికారం లేని అంటే కాయ కష్టం చేసుకొని కష్టపడి బ్రతికే సామాన్యుడి దగ్గర కూడా కోరికలు తీరుతాయని ఆ యజ్ఞము ఈ హోమాలు ఇవన్నీ చేపించి దక్షిణల పేరుతో డబ్బులు పిండేసేవాడట. ఇది ఈ రోజుల్లో గుర్తుపెట్టుకోవాలి. యూట్యూబ్లో విపరీతంగా వస్తున్న ప్రచారాలు, ఆ హోమం చేయించండి, ఈ యజ్ఞం చేయించండి, ఆ యాగం చేయించండి, ఈ పరిహారం చేయించండి అని సాధారణ ప్రజలు ఆచార వ్యవహారాలు ఏం పాటించడానికి కుదరని ఈ కలికాలంలో ఏదో ఒక పని చేసుకొని కష్టపడి సంపాదించుకొని రేట్లన్నీ పెరిగిపోయింది, సంసారమే కావడం కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఏవో చిన్న చిన్న సమస్యలకు ప్రతిదానికి ఆ హోమం చేయించండి, ఈ యజ్ఞం చేయించండి అని సాధారణ ప్రజలను మభ్యపెడుతున్నారు. ఇది చాలా దోషము కూడా. ఇదిగో ఈ బుక్లో అదే రాసింది. దీనిలో వివరిస్తున్న ఇతని బ్రాహ్మణుడు కూడా ఆ పనే చేశాడట. ఇలాంటి పనులన్నీ చేసి అలా కాలక్రమాణ వయసు మళ్ళీ ముసలివాడనయ్యాను. వెంట్రుకలు నెరసి కంటి చూపు తగ్గి దంతాలు ఊడి ఉన్నప్పటికీ కూడా నాకు దానాలు తీసుకునే అలవాటు పోలేదు. ఏదైనా పర్వదినం వస్తే చాలు నేను దర్బలు పుచ్చుకొని నది ఒడ్డున కూర్చునేవాడిని. శరీర అవయవాలు ఇంకా శిథిలమైపోగా నా వంటి బ్రాహ్మణుడి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళలో కూడా తినొచ్చేవాడిని. అలాంటి పరిస్థితుల్లో నన్ను ఒక కుక్క కరిచింది. ఒక క్షణంలో నేల మీద పడడము, మూర్చిపోవడం, ప్రాణాలు వదలడం జరిగిపోయింది. తర్వాత నాకు ఈ వ్యాఘ్ర జన్మ అంటే పులి జన్మ ప్రాప్తించింది. అప్పటి నుండి ఈ అడవిని ఆశ్రయించి నా పూర్వ పాపాలను నెమరు వేసుకుంటూ ధర్మాత్ములు, మహానుభావులు, యతులు, యోగి పుంగవులు, గోవులు, పతివ్రతలు వీరి జోలికి పోక కేవలము పాపాత్ములు, దుర్మార్గులు, కులటలు మొదలైన వారిని మాత్రమే చంపి భక్షిస్తున్నాను. నీవు కులటవు, అందుచేత నిన్ను తప్పక చంపి తినవలసిందే అంటూ మారు మాటకు అవకాశం ఇవ్వకుండా తను కరుకైన గోళ్లతో పీకి ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి భక్షించింది. ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు రావాలి. కలిపురుషుడు లక్షణాల గురించి మనకి భారతంలో ఉంటుంది. ధర్మాత్ములు, మహానుభావులు, యతులు, యోగి పొంగవులు, గోవులు, పతివ్రతలు వీళ్ళ జోలికి కలిపురుషుడు రాడు. ఎవరు దురాచారవంతులు, పాపాత్ములు, దుర్మార్గులు, కులటలు ఉంటారో వాళ్ళనే కలి పట్టి పీడిస్తూ ఉంటాడు. అంటే ఈ పులి కలి స్వరూపం అనుకోవాలి. సరే, మొత్తానికి పులి పీక్కొని తినేసింది. తరువాత యమదూతలు ఆమె ఆత్మను యమపురికి తీసుకువెళ్ళిపోయారు. అక్కడ యముని ఆజ్ఞ ప్రకారం రక్త మల మూత్రాదులతో నిండిన భయంకరమైన అసహ్యమైన పెద్ద పెద్ద గోతులలోనికి ఆమెను విసిరేశారు. కోట్ల కల్పాల కాలము అక్కడ బాధను అనుభవించి మరలా భూలోకములో ఒక చండాల కుటుంబంలో అవతరించింది. అప్పుడు కూడా ఆమె పూర్వ విధానంలోనే ప్రవర్తించింది. చండాల కుటుంబం అంటే ఎవ్వరు ఇక్కడ తప్పు పట్టకూడదు. అంటే ఇప్పుడు మనము జిప్సీలని లేకపోతే సంచార జాతులని చెప్పుకుంటాం చూసారు, కుక్కలు పడుతూ లేదా ఏదో వేటాడుతూ కంప్లీట్ గా ఒక విధమైన అజ్ఞానంలో మునిగిపోయి పేరుకు మనుషులే గాని జంతు ప్రవృత్తితో ఉంటారు. ఆ విధమైన ప్రవృత్తికి చండాలం అని పేరండి, కులానికి కాదు, ఒక వర్గానికి కాదు, గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ప్రవృత్తి ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టి పూర్వజన్మ వాసనలు ఈవిడికి పోలేదు. పూర్వజన్మలో ఈవిడ మహాకులట కదా, ఈ జన్మలో కూడా పూర్వజన్మ వాసనలు పోక అదే కాముకత్వం ప్రదర్శించి ఆ పనులు పూర్వజన్మలో ఏ తప్పుడు పనులు చేసిందో అవన్నీ కూడా చేస్తూ వచ్చింది. ఆమెకు కుష్టు, క్షయ, సుఖవ్యాధులు సంక్రమించాయి. కంటి చూపు తగ్గింది. అలా కొంతకాలం పోయిన తర్వాత ఆమె అలా సంచారాలు చేస్తూ చేస్తూ స్వస్థానమైన హరిహరపురం చేరుకుంది. పూర్వజన్మలో ఈమె ఒక బ్రాహ్మణుడు ఇల్లాలు కదా, హరిహరపురం అనే ఊర్లో తుంగభద్రా తీరాన అక్కడ చేరుకుంది. ఎలా అయితే ఏంటి, అచ్చట శర్వాణి అయిన జంభకాదేవిని దర్శించుకుంది. అమ్మవారి దర్శనం చేసుకుంది గుళ్ళోకి వెళ్ళి. అచ్చటి ఆలయంలో వాసుదేవుడనే పవిత్ర బ్రాహ్మణుడు భగవద్గీత పదమూడవ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమును క్రమం తప్పకుండా నియమంతో అధ్యయనం చేస్తూ ఉండేవాడు. ఆమె ఆ మహానుభావుని కూడా దర్శించుకొని ఆయన చదువుతూ ఉన్న పదమూడవ అధ్యాయాన్ని శ్రద్ధగా అక్కడ కూర్చొని విన్నది. విన్నంతనే ఆమె జన్మాంతర పాపాలన్నీ నశించి ఆ చండాల శరీరం నుండి విముక్తి పొంది దివ్యదేహాన్ని ధరించి స్వర్గలోకం చేరుకుంది. ఇది భగవద్గీత త్రయోదశాధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని పరమశివుడు పార్వతీదేవికిని వినిపించిరి. భగవద్గీత మహత్యము వైకుంఠంలో నారాయణుడు లక్ష్మీదేవికి చెప్తే కైలాసంలో శివుడు పార్వతీదేవికి చెప్పాడు. కొందరిలో అపోహ, భగవద్గీత అంటే ఇది వైష్ణవులది మాత్రమే. చాలా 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 తప్పు. అలాగా అర్థం చేసుకుంటే భగవద్గీత ఒక వర్గం వాళ్ళే చదవాలి, కానీ ఇది సార్వజనీనము, అందరూ చదవాలి. ఇంకా చెప్పాలంటే యావత్ ప్రపంచంలో ప్రజలందరి కోసం. భగవద్గీత క్షేత్ర క్షేత్ర విభాగ యోగంలో మనం ఏం నేర్చుకున్నాము? దేహము వేరు, ఆత్మ వేరు. దేహము ప్రకృతి సంబంధం వలన, త్రిగుణాత్మకమైన ప్రకృతి వలన రకరకాల పనులు కార్యకలాపాలు చేస్తుంది. కానీ ఆత్మ పవిత్రమైనది, దానికి ఏ కర్మలు అంటవు, శాశ్వతమైనది, సనాతనమైనది. భగవంతుడు అంశై ఆత్మగా అందరిలో ఉన్నాడు. ఈ విధముగా ఆత్మకు ఈ నశ్వరమైన దేహానికి భేదం చెప్పబడింది. ఈవిడ ఏం చేసింది? కోలట నశ్వరమైన దేహమే శాశ్వతం అనుకొని అంతకుముందు బ్రాహ్మణ జన్మలోను తర్వాత చండాల జన్మలోను ఈ శరీరాన్ని కేవలం సుఖపెట్టే కాముకత్వమే దాని గురించే ఆవిడ బతికింది. కామం గురించి, దాని గురించి, ఆ కోరికలు తీర్చుకోవడం గురించి ఆలోచన చేస్తుంది. అంటే ఈ దేహాన్ని విపరీతంగా సుఖపెట్టి ఆలోచన చేసింది తప్ప ఈ దేహం తనది కాదు, శాశ్వతం కాదు, నిలిచేది కాదు అని అర్థం కాదు. దీనికి పరముగా వేరేగా ఆత్మ ఒకటి ఉంది, అది పరమాత్మ స్వరూపం అన్న విషయం ఆమెకు తెలియలే. ఈ వాసుదేవుడనే సద్బ్రాహ్మణుడు కూర్చుని పదమూడవ అధ్యాయం చదువుతుంటే విని తెలుసుకుంది. ఎప్పుడు ఈవిడికి ఈ దేహము ఆత్మ వేరు అని అర్థమైందో వెంటనే దివ్య శరీరము కలిగి మంచి ఉత్తమ లోకానికి వెళ్ళిపోయిందట. భగవద్గీత ఈ పదమూడవ అధ్యాయం చివరి శ్లోకంలో స్వామి చెప్తాడు, ప్రకృతి, ఆత్మ, దేహము వీటి గురించి జ్ఞాన చక్షువులతో చక్కగా తెలుసుకున్నవాడు పరమపదాన్ని పొందును అని. ఈవిడ ఎలాగో ఆ భాగవతుడు చదువుతూ ఉంటే విని గ్రహించగలిగింది, పరమపదానికి చేరింది. కాబట్టి ఎప్పుడూ కూడా భాగవత సాంగత్యం గొప్పది, గొప్ప పెన్నిధి, ఆస్తి. మనం సంపాదించుకునే ఆస్తులు నిలవు. పిల్లలు తీసుకుంటారు, రేపు మనకి తద్దనం పెడతారో లేదో, వాళ్ళకి గుర్తుంటుందో లేదో తిది తెలియదు మనకి. కానీ మనకుండే శాశ్వతమైన ఆస్తి ఏంటో తెలిసిన భాగవత సాంగత్యం, హరిభక్తులతోటి సాంగత్యము చేయడము, స్నేహము చేయడము. వాళ్ళు ఏ భగవద్గీత రామాయణమో చెప్తారు, ఊరికే కాలక్షేపం కబుర్లు చెప్పరు. ఎప్పుడు భాగవత సాంగత్యము దొరుకుతుందో ఆ రోజే మన జన్మ తరించడానికి మార్గం తెలుసుకుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా హరిభక్తుల సాంగత్యము తరిగిపోని పెన్నిధి. అలాంటి వాటితో స్నేహం చేస్తే ఏమవుతుందో తెలుసా, మన దురభ్యాసాలు, బలహీనతలు, ఇలాంటి కాముకత్వము, ఇలాంటివన్నీ నిదానంగా దూరం అయిపోయి హృదయంలో మనము హరిని నిలుపుకోగలుగుతాము, హరిని చే చేరడానికి ప్రయత్నం చేయగలుగుతాము. కాబట్టి ఎప్పుడూ కూడా భాగవత సాంగత్యం చాలా చాలా గొప్పది. ఈ కథ ద్వారా కూడా, భగవద్గీత మహాత్యం ద్వారా కూడా ప్రతి అధ్యాయంలోనూ మనం ఈ విషయమే తెలుసుకుంటాము. ఈ విషయాన్నే విష్ణుమూర్తి లక్ష్మికి, శివుడేమో పార్వతికి చెప్పారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.